ఈరోజు ఒకప్పుడు మనము బడికి వెళ్ళకపోతే నిరక్షరాస్యులుగా ఉండేవారు. ఇప్పుడు మనకి కంప్యూటర్ నాలెడ్జి లేనప్పుడు, కంప్యూటర్ టచ్ లేనప్పుడు మనం నిరక్షరాస్యులతో సమానం. కంప్యూటర్లో main memory, central processing unit, monitor, mouse ద్వారా మనకి ఈ కంప్యూటర్ అనేది మనం ఇచ్చే ఆదేశాల ప్రకారంగా పనిచేస్తుంది. దానిలో ఫంక్షన్ కీస్ వచ్చేసి తొమ్మిది ఉంటాయి. మొత్తం కీస్ వచ్చేసి నూట నాలుగు కీస్ ఈ keyboard లో ఉండడం జరుగుతుంది. మనం ఇచ్చినటువంటి ఏదైతే సమాచారం ఉందో అది ఇన్పుట్. ఏదైతే సమాచారాన్ని తీసుకొని కంప్యూటరు మనకి మన యొక్క సమాచారాన్ని తెలియజేస్తుందో అది అవుట్పుట్గా బయటికి వస్తుంది. కంప్యూటర్లో ప్రాసెస్ అయ్యి సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ ద్వారా ప్రాసెస్ అయ్యి మనకి వచ్చేదాన్ని కంప్యూటర్ అవుట్పుట్ అని అంటాం.